నూతనంగా ఎన్నిక ఎన్నికైనటువంటి మా గ్రామ ఆదివాసి ముద్దుబిడ్డ తిమ్మంపేట గ్రామ పంచాయతీకి నూతనంగా ఎన్నికైనటువంటి తుర్రం శ్రీనివాసరావు గారికి అందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు శ్రీనివాసరావు గారు. మరి నాకు తెలిసిన దీంట్లో భాగంగా ఆయన జీవిత చరిత్ర చిన్నప్పటి నుంచి ఒక ఫ్రెండ్లీగా కలిసి ఉంటున్నాం. మరి రాజకీయంలో భాగంగా ఆయన మూడు దాఫాలుగా పోటాపోటీగా పోటీ చేసి మూడు దాఫాలుగా ఓటమి చెందినా కానీ నిరుత్సాహపడకుండా రెట్టించిన ఉత్సాహంతో మరి ఈసారి కూడా నాలుగో దఫా కూడా పోటీ చేయడం జరిగింది. మరి మూడు సార్లు వెనక్కి పంపించిన ఇదే ప్రజానీకం, ఇదే యువత ఆలోచన ఆలోచనలో పడ్డారు. మరి దీనికి ఒక రూపం తేవాలని చెప్పేసి ఆయన కూడా చాలా కష్టపడి అందరినీ కలుపుకొని ఓటమి చెందినా కానీ వెనకడుగు వేయకుండా మరి ప్రతి ఒక్క దాంట్లో కూడా గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా కానీ ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ మాట రూపంలో అన్ని రకాలుగా సహాయం చేస్తూ ఈ రకంగా రావడం జరిగింది. దాన్ని ప్రజలు గుర్తించి ఈరోజు ఈరోజు మరి మొన్న జరిగినటువంటి పద్నాలుగో తారీఖు కౌంటింగ్లలో మరి వినూత్నమైన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు తిమ్మంపేట గ్రామ పంచాయతీ ఒక ఆదివాసీ ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీనివాసరావు గారు చదువుకున్న చదువుకున్న విద్యావేత్త, అలాగే పరిపాలనా విభాగం తెలిసినటువంటి మంచి ఒక మంచి వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా అది గుండెల్లో పెట్టుకొని భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి ఆయన ఆయన జీవిత చరిత్రలో ఈ రాజకీయ కోణంలో జరిగినటువంటి ఒడిదుడుకులు, విజయాలు, అపజయాలు ఎన్నో ఉన్నాయి. మరి వాటి గురించి వారి మాటలను విందాం.
పోరాడితే పోయేదేముంది, బానిస సంకెళ్లు తప్ప అన్న శ్రీశ్రీ వాక్యాలు.
పోరాడితే పోయేదేముంది, బానిస సంకెళ్లు తప్ప అన్న శ్రీశ్రీ వాక్యాలు.
Thimmampeta గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన తుర్రం శ్రీనివాసరావు గారి గెలుపు ఒక చిన్న ఉదాహరణ.
Thimmampeta గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన తుర్రం శ్రీనివాసరావు గారి గెలుపు ఒక చిన్న ఉదాహరణ.
అవిశ్రాంతంగా పోరాడుతూ పరాజయాలను అధిగమిస్తూ విజయాన్ని చేజిక్కించుకున్నారు.
అవిశ్రాంతంగా పోరాడుతూ పరాజయాలను అధిగమిస్తూ విజయాన్ని చేజిక్కించుకున్నారు.
శ్రీనివాసరావు గారి రాజకీయ ప్రస్థానం.
శ్రీనివాసరావు గారి రాజకీయ ప్రస్థానం.
శ్రీనివాసరావు గారు టీడీపీ నుంచి రెండు వేల పదమూడులో పీఏసీఎస్ డైరెక్టర్గా పోటీ చేసి పరాజయం పాలయ్యారు.
శ్రీనివాసరావు గారు టీడీపీ నుంచి రెండు వేల పదమూడులో పీఏసీఎస్ డైరెక్టర్గా పోటీ చేసి పరాజయం పాలయ్యారు.
ఆ తర్వాత ఐక్యకూటమి అభ్యర్థిగా ఉమ్మడి తిమ్మంపేట జీపీ సర్పంచ్గా పోటీ చేసి మరోమారు ఓటమి చెందారు.
ఆ తర్వాత ఐక్యకూటమి అభ్యర్థిగా ఉమ్మడి తిమ్మంపేట జీపీ సర్పంచ్గా పోటీ చేసి మరోమారు ఓటమి చెందారు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిమ్మంపేట ఎంపీటీసీగా శ్రీనివాసరావు భార్య ఈశ్వరీ గారిని బీఆర్ఎస్ నుంచి పోటీ చేసినా విజయం దరిచేరలేదు.
రెండు వేల ఇరవై తొమ్మిదిలో తిమ్మంపేట ఎంపీటీసీగా శ్రీనివాసరావు భార్య ఈశ్వరి గారిని బీఆర్ఎస్ నుంచి పోటీ చేసినా విజయం దరిచేరలేదు.
అయినా శ్రీనివాసరావు పట్టువదలని విక్రమార్కుడిలా ఈ దఫా Thimmampeta Sarpanch అభ్యర్థిగా బరిలో నిలిచి సమీప సిపిఐ ML mass line అభ్యర్థి మడకం రాజులుపై ఆధిక్యంతో విజయం సాధించారు.
అయినా శ్రీనివాసరావు పట్టువదలని విక్రమార్కుడిలా ఈ దఫా Thimmampeta Sarpanch అభ్యర్థిగా బరిలో నిలిచి సమీప CPI ML mass లైన్ అభ్యర్థి మడకం రాజులపై ఆధిక్యంతో విజయం సాధించారు.
కావున శ్రీనివాసరావు గారి గురించి మరియు అలాగే అతని స్వభావం గురించి మీకు ఈరోజు ఇంటర్వ్యూ రూపంలో మీకు తెలియజేస్తున్నాం.
కావున శ్రీనివాసరావు గారి గురించి మరియు అలాగే అతని స్వభావం గురించి మీకు ఈరోజు ఇంటర్వ్యూ రూపంలో మీకు తెలియ.
హాయ్ ఫ్రెండ్స్, Adivasi Vedika ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలు. నేను మీ సోయన్ నరేష్. ఫ్రెండ్స్, ఈరోజు మనము మొదటి దశ, రెండవ దశ, మూడవ దశ పంచాయతీ ఎలక్షన్లు జరుగుతున్నాయి. కావున ఇప్పటి వరకు మనకు రెండవ దశ ఎన్నికలు అనేది పూర్తి కావడం జరిగింది. ఈ ఎన్నికల్లో రెండవ దశ వరకు ఎవరైతే గెలిచారో మన ఆదివాసీ సర్పంచులు నూతనంగా గెలిచిన వారిని ప్రతి ఒక్కరిని ఈ Adivasi Vedika ఛానల్ ద్వారా నేను ఇంటర్వ్యూ రూపంలోని ప్రతి ఒక్కరిని ఇంటర్వ్యూ చేసి మీకు ప్రతి వి విషయాలను చెప్పడం జరుగుతుంది ఈ Adivasi Vedika ఛానల్ ద్వారా. ప్రతి ఈ ఇక్కడ మన ముందున్నారు ఇప్పుడు Thimmampeta Gram Panchayat నూతనంగా సర్పంచ్గా ఎన్నికైన మన తుర్రం శ్రీనివాసరావు గారు మరియు పెద్ద మనిషి, గ్రామ పెద్ద మనిషి సోడే కేశవరావు గారు మన ముందున్నారు. వీరిని ఇప్పుడు వారి యొక్క తెలుసుకోవచ్చు. ఓకే, ముందుగా సోడే కేశవరావు గారిని వారి మాటలతోని అడగడం జరుగుతుంది. సోడే కేశవరావు గారు మాట్లాడండి.
అందరికీ నమస్కారం. Adivasi Vedika ఛానల్ని, యూట్యూబ్ ఛానల్ని చూస్తున్నటువంటి అభిమానులకి, పాఠక ప్రియులకి అందరికీ ఆదివాసీ సమాజం తరపున నమస్కారాలు తెలియజేస్తూ, ముందుగా నూతనంగా ఎన్నిక ఎన్నికైనటువంటి మా గ్రామ ఆదివాసీ ముద్దుబిడ్డ తిమ్మంపేట గ్రామ పంచాయతీకి నూతనంగా ఎన్నికైనటువంటి తుర్రం శ్రీనివాసరావు గారికి అందరి తరపున హృదయపూర్వక శుభాకాంక్షలు శ్రీనివాసరావు గారు. మరి నాకు తెలిసిన దీంట్లో భాగంగా ఆయన జీవిత చరిత్ర చిన్నప్పటి నుంచి ఒక ఫ్రెండ్లీగా కలిసి ఉంటున్నాం. మరి రాజకీయంలో భాగంగా ఆయన మూడు దఫాలుగా పోటాపోటీగా పోటీ చేసి మూడు దఫాలుగా ఓటమి చెందినా కానీ నిరుత్సాహపడకుండా రెట్టించిన ఉత్సాహంతో మరి ఈసారి కూడా నాలుగో దఫా కూడా పోటీ చేయడం జరిగింది. మరి మూడు సార్లు వెనక్కి పంపించిన ఇదే ప్రజానీకం, ఇదే యువత ఆలోచన ఆలోచనలో పడ్డారు. మరి దీనికి ఒక రూపం తేవాలని చెప్పేసి ఆయన కూడా చాలా కష్టపడి అందరినీ కలుపుకొని ఓటమి చెందినా కానీ వెనకడుగు వేయకుండా మరి ప్రతి ఒక్క దాంట్లో కూడా గవర్నమెంట్ ఉన్నా లేకపోయినా కానీ ప్రతి ఒక్కరికి కూడా సహాయం చేస్తూ మాట రూపంలో అన్ని రకాలుగా సహాయం చేస్తూ ఈ రకంగా రావడం జరిగింది. దాన్ని ప్రజలు గుర్తించి ఈరోజు ఈరోజు మరి మొన్న జరిగినటువంటి పద్నాలుగో తారీఖు కౌంటింగ్లలో మరి వినూత్నమైన ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు Thimmampeta Gram Panchayat ఒక ఆదివాసీ ముద్దుబిడ్డ అయినటువంటి శ్రీనివాసరావు గారు చదువుకున్న చదువుకున్న విద్యావేత్త, అలాగే పరిపాలనా విభాగం తెలిసినటువంటి ఒక మంచి వ్యక్తి, ప్రతి ఒక్కరు కూడా అది గుండెల్లో పెట్టుకొని భారీ మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి ఆయన ఆయన జీవిత చరిత్రలో ఈ రాజకీయ కోణంలో జరిగినటువంటి ఒడిదుడుకులు, విజయాలు, అపజయాలు ఎన్నో ఉన్నాయి. మరి వాటి గురించి వారి మాటలను విందాం.
శ్రీనివాసరావు గారు ఉన్నారు, నూతన సర్పంచ్గా ఎన్నికైన. ఒకసారి ఆయన మాటలు మనం విందాం.
అందరికీ నమస్కారం. ముందుగా Thimmampeta Gram Panchayat ఓటర్లకు మరియు ప్రజలకు, అలాగే తిమ్మంపేట పంచాయతీలో ఉండే అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను గత ఇరవై సంవత్సరాల నుండి రాజకీయాలలో తిరుగుతున్నాను. మాకు మా కుటుంబానికి ఎటువంటి రాజకీయమైన నాయకత్వాలను కూడా లేవు. కానీ ప్రజాసేవ చేయాలనే ఒక సంకల్పంతో నేను ఈ రెండు వేల తొమ్మిదిలో ఈ రాజకీయాల్లోకి టీడీపీ ద్వారా రాజకీయాల్లోకి రావటం జరిగింది. అప్పటి నుండి కూడా ఎప్పుడు కూడా యువత నుండి ఈ రోజు వరకు కూడా నాకు తెలిసి అన్ని రకాలుగా ఏది తిమ్మంపేటను అభివృద్ధి చేయాలనే ఒక కాన్సెప్ట్తో నేను రెండు వేల పదమూడులో మొట్టమొదటిసారిగా డైరెక్టర్గా పోటీ చేసిన ఆ రోజు కూడా నన్ను చాలామంది ఎగతాళి చేశారు. నువ్వు నీకు స్థాయి కాదు, నువ్వు నీకు నాలుగు ఓట్లు రావు అనే కాన్సెప్ట్ తోటి నన్ను చాలా విమర్శలు ఎదురు చేశారు, విమర్శ చేశారు. అయినా కూడా నేను పోటీ చేసి ఆ రోజు మరి అరవై నాలుగు ఓట్లు సంపాదించి రెండో స్థానంలో నిలబడడం జరిగింది. మళ్ళీ రెండు వేల అదే రెండు వేల పదమూడులో కూడా మరి ఐక్యఫ్రంట్ ద్వారా సర్పంచ్ అభ్యర్థిగా మళ్ళీ పోటీ చేయడం జరిగింది. అప్పుడు కూడా మరి తిమ్మంపేట పంచాయతీలో ఎప్పటికీ మరి ఎర్రజెండా అంటే communist party, new democracy, mass line, ఇప్పుడైతే మాస్ లైన్, ఇంతకుముందు న్యూ డెమోక్రసీ, ఆ పార్టీ ఎప్పుడు కూడా ఇక్కడ బలమైన క్యాడర్తో మరి మండలంలో కానీ అన్ని రకాలుగా బలమైన క్యాడర్ ఉన్నటువంటి తిమ్మంపేట గడ్డను మరి ఆ రోజు కూడా నేను పదకొండు ఓట్లతో ఓడిపోయటం జరిగింది. మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో కూడా మరి మా మిస్సెస్ను ఎంపీటీసీగా నిలబెడితే తను కూడా గట్టి పోటీచ్చి ముప్పై రెండు ఓట్లతోటి ఓడిపోవడం జరిగింది. అయినా కానీ ఇన్ని ఓటములు, మూడు ఓటములు ఎదుర్కొన్నా కానీ ఎక్కడ కూడా మరి అధైర్యం కోల్ ధైర్యం కోల్పోకుండా మరి ధైర్యంతో నేను చెయ్యాలి, నేను సాధించాలని ఒక పట్టుదలతో, నాకున్న పరిచయాలతో, నాకున్న రాజకీయ అనుభవంతో మరి ఎమ్మెల్యేలు, మరి మనకు రెండు ఇద్దరు ఎమ్మెల్యేలు తాటి వెంకటేశ్వర్లు గారు, మరి అలాగే మెచ్చ నాగేశ్వరరావు గారు, వారి ఆధ్వర్యంలో కూడా నేను తిమ్మంపేట పంచాయతీలో ఎటువంటి పదవి లేకున్నా కూడా నేను నా వంతుగా సీసీ రోడ్లు ఇవాళ పుట్టతో గ్రామానికి చూస్తే ఆ రోజుల్లోనే మరి రోడ్డు మొత్తం వేపి వేయించడం జరిగింది. మరి రాజీవ్ నగర్ కాలనీలో ఒక రెండు సీసీ రోడ్లు, ఆనందపురంలో, తుమ్మలకుంటలో, తిమ్మంపేటలో, తర్వాత ముత్యాలమ్మ గుడి దగ్గర బోర్లు, ఇవి కాకుండా ఇంకెన్నో సంక్షేమ పథకాలు మేము పర్సనల్గా ఎమ్మెల్యే గారి ద్వారా చాలా వరకు చేయటం జరిగింది. దీనిలో భాగంగా ఈసారి కూడా మళ్ళీ పోటీ చేయను అనే ఆలోచన ఉన్నా కానీ సరే అందరూ కూడా లేదు, నువ్వు చేసిన మంచి ఉంది, కంపల్సరీ గెలుస్తామనే సన్నిహితులు, మిత్రులు సలహాల మేరకు మరి ఆర్థిక భారం ఎక్కువైనా కూడా చూద్దాం చివరి అవకాశం అనే విధంగా ఈ రెండు వేల ఇరవై ఐదులో మరి మొన్న రెండో విడత జరిగిన సర్పంచ్ ఎన్నికలలో మరి నిలబడడం జరిగింది. ఇక ఈ అవకాశం కోల్పోవద్దు, మనోధైర్యం కోల్పోవద్దు అనే ఉద్దేశం మీద ప్రతి ఓటర్ని ప్రతి ఓటర్ని పలకరించి, ప్రతి నాయకుడిని, ప్రతి కార్యకర్తని పార్టీలకు అతీతంగా అందరి దగ్గరికి వెళ్ళి ఓటు అడగడం జరిగింది. అందరూ కూడా ఈసారి ఎటువంటి తారతమ్య భేదాలు లేకుండా ఈసారి మన తుర్రం శ్రీనివాసును గెలిపించాలనే కాన్సెప్ట్తో మరి మొట్టమొదటిసారిగా మరి తిమ్మంపేట పంచాయతీలో నాకు రెండు వందల అరవై నాలుగు ఓట్ల మెజార్టీతో ఇచ్చి నన్ను గెలిపించడం జరిగింది. ఈ యొక్క గెలుపు మరి యొక్క తిమ్మంపేట ప్రజలది. వాళ్ళు గెలిపించినటువంటి బాధ్యతను నేను వంద శాతం నెరవేరుస్తాను. ఎందుకంటే ఇంతకు ముందు వేరు, ఇప్పుడు నాకు ఒక పంచాయతీ మీద పెద్ద బాధ్యతను అప్పగించారు. ఇది పార్టీలకు అతీతంగా ఎవరి మీద ఎటువంటి తారతమ్యం లేకుండా అందరికీ నా వంతు నా స్థాయిలో ఉన్నటువంటి సర్పంచ్గా నాకు ఏ స్థాయి ఉందో నా శాయశక్తుల నేను కంపల్సరీగా ప్రతి ఒక్కరికి విడతల వారీగా, ఎందుకంటే ఐదు సంవత్సరాల పదవి కాలంలో నాకున్న అనుభవంతో మరి నేను అధికారులతో నాకున్న కమ్యూనికేషను, నాకున్న సన్నిహితం, తర్వాత ఎమ్మెల్యేల గారితో ఉన్నటువంటి సన్నిహితంతో తప్పకుండా తిమ్మంపేటని మరి అభివృద్ధి పదంలో నడిపించి ఆదర్శ పంచాయతీగా తీర్చిదిద్దుతానని చెప్పేసి ఈరోజు ఈ Adivasi Vedika తరపున నేను తిమ్మంపేట ప్రజలకు తెలియజేస్తున్నాను. అలాగే మా మిత్రులు మరి ఈ Adivasi Vedika ఛానల్ ఏర్పాటు చేసి చాలా ఇలాంటి మారుమూలలో ఉన్నటువంటి ఆదివాసీల్ని మరి ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ యొక్క ఛానల్ ఏర్పాటు చేశారు. కాబట్టి Adivasi Vedika అనేది చాలా ఇప్పుడు నాకు సంతోషంగా ఉంది. దీని ద్వారా నేను ప్రజలకు ఒక సందేశం ఇవ్వడానికి నాకు అవకాశం ఇచ్చారు. కాబట్టి ఈ ఆదివాసీ వేదికను ప్రతి ఒక్కరూ మరి సబ్స్క్రిప్షన్ చేసి మరి లైక్ చేసుకుంటూ దీన్ని ఈ ఛానల్ కూడా ఇంకా మన ద్వారా మా లాంటి వాళ్ళు మాలాంటి ఆదివాసుల ద్వారా దీన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కోరుకుంటూ మరి ఈ యొక్క స్టేజిని ఈ Adivasi Vedika ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి ఈ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you Srinivasarao గారు. మరి మీ విజయాలు, మీ యొక్క ఓర్పు, మీ యొక్క పట్టుదల, ప్రజలు మీకు ఇచ్చిన విజయాన్ని చాలా చక్కగా చెప్పారు శ్రీనివాసరావు గారు, సర్పంచ్ గారు. మరి ఇంకొక చిన్న విషయం సార్, రానున్న రోజుల్లో మరి మీ అనుభవాల్ని, మీ విజయాల్ని అన్నీ చెప్పారు. అలాగే మీ దారిలో రానున్న యువతకి మీరిచ్చే ఒక చిన్న సందేశం ఇవ్వాలని చెప్పేసి మన యువతకి మరి మీ నోటి ద్వారా విందామని.
యువతకు నేను ఇచ్చే సందేశం ఒకటి, ప్రతి ఒక్కరు నాకెందుకు నాకెందుకు అని రాజకీయాలు నాకెందుకు అనుకుంటున్నారు. కానీ వందకు వంద శాతం యువత రావాలి. ఎందుకంటే గతంలో చేసినటువంటి రాజకీయాలు చాలా వరకు చదువు లేనటువంటి వాళ్ళే. ఇవాళ మనకు కమ్యూనిస్టు యోధులు ఉన్నారు. మన ఉదాహరణకి కుంజా బొజ్జి గారు ఒక ఈరోజు కూడా ఆయనకి చదువు లేదు. అలాగే ఇవాళ ఐదు సార్లు ఎమ్మెల్యే చేసిన గుమ్మడ నరసయ్య గారు ఉన్నారు, మరి షోడే రామయ్య గారు ఉన్నారు. ఇలా చాలామంది ఎమ్మెల్యేలు, ఆదివాసీ ఎమ్మెల్యేలు ఎంతో స్థాయికి ఎమ్మెల్యే స్థాయికి ఎదిగారు. ఇవాళ యువత చదువుకుని ఉన్నారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా నాకెందుకు అనే విధం కాకుండా రాజకీయాలలో ఒడిదుడుకులు ఉంటాయి, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాలి, అవమానాలు ఎదుర్కోవాలి. అన్నీ మనం ఎదుర్కొని ముందుకు పోయిన రోజే విజయం సాధించగలుగుతాం. మనకు పదవి అవసరం లేదు, పదవి కోసం వెతుక్కుంటే రాదు. పదవి అనేది రావాలంటే మనం చేసే మంచి కార్యక్రమాలే మనకి ఆ పదవిని మనకి వరించేటట్టు చేస్తాయి. కాబట్టి యువత తప్పకుండా రాజకీయాల్లో రావటానికి ముందు సేవా కార్యక్రమాలు అనేది ఆలోచన చేయాలి. మనకు సేవ చేయాలనే సంకల్పం ఉంటే దేన్నైనా ఒడిదుడుకుల్ని జయించి ముందుకు పోగలం. కాబట్టి యువత ఎక్కడ నిరుత్సాహపడకుండా ధైర్యంతో ముందుకు ఒక కాన్సెప్ట్ పెట్టి, ఒక గోలు పెట్టి దాన్ని ఇప్పుడు చదువులో మనం ఎలా జాబ్ కొట్టాలంటే ఎంత కష్టపడతాం, అలాగే నేను రాజకీయాల్లోకి ఎదగాలంటే నేను సేవ చేయాలని ఒక కార్యక్రమం, ఒక ఆలోచన చేసి ముందుకెళ్తే తప్పకుండా యువత ముందుకు పోయే అవకాశాలు ఉన్నాయి.
Adivasi Vedika వ్యూవర్స్ అందరికీ ఒక్కటే చెప్తున్నారు, ఎందుకంటే ఇక్కడ ఓటమిని అధిగమించి గెలుపుని సాధించిన వ్యక్తి, అలాగే గ్రామ పెద్ద పెద్ద మనిషి, వారి యొక్క సలహాలు సూచనలు మనము ఈ వీడియో ద్వారా చూడడం జరిగింది. కావున ప్రతి ఒక్క ఆదివాసీ సోదరులు కూడా ఈ విధంగానే కష్టపడి అలాగే రాజకీయాల్లో కూడా యువత ముందుకు రావాలని ఇక్కడ ఒక సందేశాన్ని మనకు ఇవ్వడం జరిగింది. ఇలాంటి వీ ఇలాంటి సందేశాలని మరికొన్ని వీడియోలు మీకు చూపించడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ Adivasi Vedika ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే షేర్ చేయండి. Okay, thank you friends.